Hello everyone, welcome back to our channel. చాలా రోజులైంది కదా వీడియో అప్లోడ్ చేసి, చాలా రోజుల తర్వాత మీ ముందుకు వస్తున్నాను. సో హ్యాపీ. 4 మంత్స్ తర్వాత హోమ్ టౌన్కి వచ్చాను, అది కూడా సమ్మర్ హాలిడేస్ అనేసి. ఈవినింగ్ టైమ్స్ అలా బయట కూర్చొని చల్లగాలి కూర్చొని పిల్లలు ఆడుకునే చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంటి దగ్గరే కొన్ని పప్పీస్ అయితే కనిపించాయి, ఇంకా వాటికి ఫీడ్ చేస్తూ ఉన్నారు మా పిల్లలు. ఎంత లవ్ పెట్స్ అంటే, మనం కూడా పెంచేసుకుందాము మమ్మీ అని అడుగుతుంటారు. బట్ ఇప్పటికైతే పిల్లలు చాలాసార్లు అడిగి ఉంటారు, మనం కూడా పెట్ తెచ్చుకుందామా మమ్మీ మన హోమ్కి అనేసి. నేనైతే ఎవ్రీ టైం నో చెప్తూనే ఉంటాను. ఎందుకంటారా, నాకైతే కుక్క పిల్లలు అంటే చాలా భయము. రీసెంట్గా కొన్ని డేస్ బ్యాక్ పిల్లల కోసం అనేసి పెట్ ఫిష్ అయితే తెచ్చుకున్నాం. బట్ అది 2 మంత్స్ కంటే ఎక్కువ లేదు, వెంటనే ఎక్స్పైర్ అయిపోయింది. ఏ పెట్ అయినా కానీ ఎంత లవ్గా చూసుకున్నా కూడా అవి దూరం అయితే అస్సలు తట్టుకోలేము కదా. అది ఫిష్ కానీ డాగ్ కానీ క్యాట్ కానీ ఏదైనా కూడా వాటి మీద లవ్ అనేది ఎక్కువ అయిపోతూ ఉంటుంది. సో అవి దూరం అయినప్పుడు అస్సలు తట్టుకోలేము కదా. అందుకే అది కూడా ఒక రీజన్ కావచ్చు నేను నో చెప్పడానికి. ఎలాగో పెట్కి నేను నో చెప్పా కాబట్టి హోమ్ టౌన్లో ఉన్న రోజులు ఇవే మన పెట్ అనుకొని హ్యాపీగా ఫీడ్ చేసుకోండి నాన్న అని చెప్పాను. వాళ్ళు డైలీ ఫీడ్ చేస్తూ ఉన్నారు పప్పీస్కి. ఇలాగ 10 డేస్ వరకు పిల్లలు డైలీ బిస్కెట్స్ కొని మరీ ఫీడ్ చేస్తూ ఉన్నారు పప్పీస్కి. నేను కూడా ఇలా గేట్ లోపల నుంచి దూరం నుండి ఫీడ్ చేస్తూ ఉంటా కానీ దగ్గరికి అస్సలు పోను. పిల్లలు మాత్రం ఎంత మంచిగా ఆడుకుంటూ ఉన్నారో పప్పీస్ తోటి. పిల్లల్ని చూస్తే చాలు పప్పీస్ వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చేస్తాయి, అంత అలవాటు పడిపోయాయి ఇవి 10 డేస్లో. ఇంకా ఇలా పిల్లలు మంచిగా ఆడుకుంటూ ఉంటే మేము కూడా అందరం బయట కూర్చొని చూస్తున్నాము. మా ఇన్లాస్, నేను, అలానే మా మమ్మీ అందరం బయట కూర్చొని పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉంటే కూర్చొని చూస్తూ ఉన్నాము. ఎప్పుడు హోమ్ టౌన్కి వచ్చినా కూడా పిల్లలు ఇంట్లో ఉండడం చాలా తక్కువ, ఎక్కువ టైము బయటే స్పెండ్ చేస్తారు. ఎందుకంటే ఆ గల్లీలో చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు వీళ్ళకి, మంచిగా ఆటలు ఆడుకుంటూ అసలు తినడానికి పిలిచినా కూడా అంత ఈజీగా రారు, అంత మంచిగా ఆటలు ఆడుకుంటూ ఉంటారు అనమాట. గల్లీ అంతా కూడా చిన్నపిల్లలే ఉండటంతో అందరూ చాలా మంచిగా స్పెండ్ చేస్తూ ఉంటారు. అసలు మొబైల్స్ జోలికే వెళ్ళరు, అంత మంచిగా అవుట్డోర్ గేమ్స్ ఆడుకుంటూ ఉంటారు. సో డైలీ ఈవినింగ్స్ ఇలా బయట చల్లగాలి కూర్చుంటే చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది కదా. మాకు అక్కడ ఎలాగో ఆప్షన్ లేదు, ఎందుకంటే మేము అపార్ట్మెంట్స్లో ఉంటూ ఉంటాం హైదరాబాద్లో. సో హోమ్ టౌన్కి వచ్చినప్పుడు అయితే ఆ బ్రీజ్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. అసలు ఈ సమ్మర్లో మాత్రం ఎప్పుడు ఎండలు ఉంటున్నాయో, ఎప్పుడు సడన్గా వర్షం పడుతుందో అస్సలు అర్థమవుతలేదు కదా. ఎందుకని ఉన్నట్టుండి అంత ఎండ ఉంటుంది, అప్పుడే వర్షం పడుతూ ఉంటుంది. ఇంకా వర్షం పడుతుంది అనేసి మా చిన్నోడు చేయి బయట పెట్టి మరీ ఆడుతూ ఉన్నాడు. ఇంకా ఇదైతే మా హోమ్ టౌన్, మా మమ్మీ వాళ్ళ ఇల్లు. అలా బాల్కనీలో నించొని రెయిన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము నేను మా పిల్లలు. లోపలికి రమ్మంటే అస్సలు రాలేదు, రెయిన్లో ఆడుకుంటూ ఇంకా అప్ స్టేర్స్ వెళ్దామని అడుగుతున్నారు. నేనైతే నో చెప్పేశాను, ఎందుకంటే పిల్లలకి వెంటనే ఫ్లూ వచ్చేస్తుంది కదా. ఇంకా పిల్లల్ని చాలాసేపటి నుండి లోపలికి వచ్చేయండి అని అడిగితే వాళ్ళు రాకపోగా నన్ను కూడా పనిష్మెంట్ ఇచ్చినట్లు అక్కడే ఉండిపోమన్నారు. కాసేపు ఆగు మమ్మీ వెళ్దాం, నువ్వు కూడా ఉండు అంటుంటే కాసేపు ముగ్గురం నించొని అక్కడే మాట్లాడుకుంటూ ఉండిపోయాము నేను పిల్లలు. ఫుల్ వర్షము, దానికి తోడు ఫుల్ గాలి కూడా ఉన్నింది ఆ రోజు అయితే. గాలి వాన అని చెప్పొచ్చేమో, చాలా హెవీగా ఉన్నింది. బట్టలు పిండగానే వర్షం పడిపోతుంది, అదేంటో మరి. 1 వీక్ నుండి ఇలానే జరుగుతుంది, వెంట వెంటనే వర్షం పడుతుంది బట్టలు పిండేగానే. తర్వాత నెక్స్ట్ టైం ఏమైతే ఇంకా రెయిన్బో వాటర్ పార్క్ వెళ్ళాము, జమ్మలమడుగులో ఉంది కదా, అక్కడికి వెళ్ళాము.
ఇంకా మేమైతే ఇక్కడికి మార్నింగ్ 11 o'clock start అయ్యాము. ఈవినింగ్ 4 o'clock వరకు ఇంటికి వచ్చేసాం. మ్యాక్సిమం టైమింగ్స్ కూడా అవే ఉన్నాయి పార్క్లో. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు, చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. పెద్ద బాబు అయితే ఎక్కువ ఎంజాయ్ చేశాడు. చిన్న బాబు వాటర్లో దిగలేదు, కానీ జస్ట్ అలా కూర్చొని కాళ్ళు ఆడించుకుంటూ కూర్చొని ఆడుకున్నాడు. ఎందుకంటే వాడికి ఇంకా వాటర్లో దిగాలంటే మా చిన్న బాబుకి అయితే ఇంకా భయం అలానే ఉండిపోయింది. పెద్ద బాబు మాత్రం వాటర్ స్లైడ్స్ అన్నీ కూడా మంచిగా ఆడుకున్నాడు, స్విమ్మింగ్ కూడా చేశాడు. అసలు వాడికి వాటర్ పిచ్చి అని చెప్పొచ్చు, అంత మంచిగా ఆడుకున్నాడు. సమ్మర్ హాలిడేస్ కాబట్టి క్రౌడ్ కొంచెం ఎక్కువనే ఉండింది. అది కాకుండా మాకు టికెట్ ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా అనిపించింది, 300 రూపీస్. ఎందుకంటే చాలా ఎంజాయ్ చేసాం అందరం కూడా. సో మా రోజు అయితే ఇలా వాటర్ పార్క్లో చాలా హ్యాపీగా అయితే గడిచిపోయింది. మీలో ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.